jr ntr Devara సినిమాకి సంబంధించి తాజాగా రిలీజ్ అయిన పాట అద్భుతంగా ఉంది. దేవర సెకండ్ సాంగ్ ని లైవ్ లో చూస్తూ ప్రధాని నరేంద్ర మోదీ సైతం చాలా ఆనందించారట. ఎందుకంటే హీరోయిన్ జాన్వీ కపూర్ శ్రీదేవి కూతురు, బాలీవుడ్ కి సంబంధించినటువంటి మరి బ్యూటీ. ఈ నేపథ్యంలో సో తాజాగా వీటికి సంబంధించిన విషయం చూసి ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా దేవరా సినిమాకి సంబంధించి మన యంగ్ టైగర్ ntr మీద అందరికీ ఎంతో గురి ఉంది. సో జూనియర్ ntr నటన విషయంలో ఎంత అద్భుతమైన పేరు తెచ్చుకున్నారో మోడీకి సైతం తెలుసు. గతంలో ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా సైతం ntr ని ట్రిపుల్ ఆర్ సినిమాలో భీమ్ క్యారెక్టర్ ని ఎంతగానో పొగిడిన సంగతి తెలిసిందే. అందుకే దేవరా సినిమాలో సోలో ఫైట్ చేస్తున్నందుకు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయం తెలుసుకుని ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. దేవరా సెకండ్ సాంగ్ ని చూసి ఆయన ఎంతో సంతోషం వ్యక్తం చేశారట. అంతేకాదు ఖచ్చితంగా మంచి హిట్ అవుతుందని కూడా వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో devara second song అయితే అసలు మెస్మరైజింగ్ గా ఉంది, వినడానికి మళ్ళీ మళ్ళీ వినాలనిపించే ఒక romantic song. So music director Anirudh ఇచ్చినటువంటి మ్యూజిక్ కి చాలా చక్కగా కుదిరింది. ఇక ntr అలాగే ఇంకా జాన్వి స్క్రీన్ మీద ఎలాంటి అగ్గి పెట్టి ఉంటారు అనేది చూడాల్సిందే. సో దేవర సినిమా సెప్టెంబర్ 27న మన ముందుకు రాబోతోంది. సో ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందని అందరూ ఎదురు చూస్తున్నారు. Koratala Siva దర్శకత్వంలో వస్తున్న సినిమా 2 పార్ట్లుగా రాబోతోంది. సో ఇప్పటికే ఆడియన్స్ కూడా సినిమా రిలీజ్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. తాజాగా విడుదలైన సాంగ్ మాత్రం ఎంతో చక్కగా అయితే ఎంజాయ్ చేస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతుంది.